Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఈ చలికాలంలో అయితే చాలా ఎక్కువగా దగ్గులు జలుబులు అయితే చాలా స్ప్రెడ్ అవుతూ ఉన్నాయి అన్నమాట. సో ముఖ్యంగా పిల్లలకి, గర్భవతులకి, అలాగే పెద్దవాళ్ళకి ఇవి తొందరగా అటాక్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువగా ఉంటుంది. ఈ ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువగా ఉండడం వల్ల ఇవి తొందరగా స్ప్రెడ్ అయ్యి వీళ్ళకి ఏంటంటే చాలా ఇబ్బందిని అయితే తీసుకో. పిల్లలకంటే మనం సిరప్ పోయొచ్చు, పెద్దవాళ్ళకంటే టాబ్లెట్స్ తీయొచ్చు, కానీ గర్భవతులకి అలా ఉండదు. ఎందుకంటే వాళ్ళకి మెడికల్ షాపులలో మామూలుగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా కూడా టాబ్లెట్స్ తీసుకొచ్చి వేయొచ్చు, కానీ బట్ గర్భవతులకి అలా ఉండదు అన్నమాట. డెఫినెట్లీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. అవ్వంది వాళ్ళు ఎలాంటి మెడిసిన్ అయితే యూజ్ చేయడానికి ఉండదు. అంటే నార్మల్ వ్యక్తులు కదా యూజ్ చేసినట్టు అలాంటి మెడిసిన్స్ యూజ్ చేయడానికి ఉండదు. ఎందుకంటే లోపల ఒక బేబీ ఉంది కాబట్టి డెఫినెట్లీ జాగ్రత్త అయితే వహించాలన్నమాట. సో గర్భవతులకి ఏంటంటే ఎక్కువగా దగ్గు జలుబులు అయితే మాత్రం చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే విపరీతంగా దగ్గు వచ్చినప్పుడు, అంటే మరీ ఇంకా భరించుకోలేనంత దగ్గు కనుక వస్తే కనుక కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమందిలో ఉమ్మనీరు కూడా లీకేజ్ అయ్యే ప్రమాదాలు ఉంటాయన్నమాట. సో అందుకనే డెఫినెట్లీ జాగ్రత్తలు అయితే పాటించాలి. అలాగే మనకి బాగా దగ్గడం వల్ల, బాగా జలుబు అవ్వడం వల్ల పుట్టలో బేబీ యొక్క కదలికలు తగ్గుతూ ఉంటాయి. అలాగే పొట్ట నొప్పి కూడా వస్తూ ఉంటుంది అన్నమాట. సో అందుకనే డెఫినెట్లీ ఏంటంటే ఒకవేళ దగ్గు కనుక విపరీతంగా వస్తుంది అనుకుంటే వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి, డాక్టర్ రాసి ఇచ్చిన మెడిసిన్స్ యూజ్ చేయాలి. అయితే కొన్ని హోమ్ రెమెడీస్ కూడా ఉన్నాయి, బట్ అవి అతిగా కూడా యూజ్ చేయడానికి లేదు, నార్మల్గా అయితే యూజ్ చేయొచ్చు. సో ఏంటి అంటే మనకి తులసి ఆకు, సో తులసి ఆకులో ఏంటంటే తులసి చాలా మంచిది అన్నమాట. సో ఇది నార్మల్ వ్యక్తులకైనా గర్భవతులకైనా మంచిది అన్నమాట. సో దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏం లేవు. సో ఇది ఏంటంటే సో వాటిలో మరిగించైనా ఆ వాటర్లో కొంచెం తేనె కలుపుకొని తాగొచ్చు అనమాట. సో తేనెలో ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో దీనివల్ల తేనె తీసుకోవచ్చు షుగర్ కంటే కూడా. షుగర్ అంత మంచిది కాదు, బట్ తేనె అయితే చాలా మంచిది అన్నమాట. సో మరి పెద్దవాళ్ళు అంటుంటారు తేనె స్వీట్ కదా దగ్గు ఎక్కువ వస్తుంది అనుకుంటారు. సో అట్లా ఏముండదు. సో తేనె యూజ్ చేయొచ్చు. సో మీరు తులసి ఆకులు మెత్తగా నూరుకొని సో అందులో తేనె కలుపుకొని అయినా తీసుకోవచ్చు, లేకపోతే అల్లం టీ, అల్లం టీలో కూడా షుగర్ వేయకుండా తేనె వేసుకొని కూడా తాగొచ్చు. సో దానివల్ల కూడా మనకి గొంతు ఫ్రీ అవుతుంది. అలాగే గోరువెచ్చని వాటర్ తాగాలి డెఫినెట్లీ దగ్గు జలుబు ఉన్నప్పుడు. సో ఎందుకంటే మనకి అందులో ఉండే ఆ యొక్క ఏమైనా బ్యాక్టీరియా లాంటిది ఉన్నా కూడా చంపేస్తుంది అనమాట. సో అందుకని మనం గోరువెచ్చని వాటర్ తాగాలి. అలాగే గోరువెచ్చని వాటర్లో సాల్ట్ కలుపుకొని పుక్కిలించడం అట్లా చేయాలన్నమాట. ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా తగ్గిపోతుంది అనమాట. సో అలాగే ఏంటంటే మనకి సిట్రస్కి సంబంధించిన ఫ్రూట్స్ తీసుకోవాలన్నమాట. సో అంటే విటమిన్ సి కలిగినవి తీసుకోవాలి. విటమిన్ సి ఏంటంటే మనకి ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. సో మనకి మామూలుగా చెప్తూ ఉంటారు నిమ్మరసం యూజ్ చేయొద్దు, బత్తాయికాయ ఇవన్నీ కూడా ఏంటంటే సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఈ సి విటమిన్ కలిగినవి యూజ్ చేయొద్దని చెప్తూ ఉంటారు, ఎందుకంటే మళ్ళీ జలుబు ఎక్కువ అవుతుంది. సో అలా ఏమి ఉండదు. సి విటమిన్ కలిగినవి తీసుకుంటే మనకి ఇమ్యూనిటీ పవర్ని పెంచి సో మనకి ఏంటంటే ఈ యొక్క బ్యాక్టీరియాని తగ్గిస్తుంది. అలాగే ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా తగ్గిపోతాయి అనమాట. సో అందుకనే డెఫినెట్లీ కూడా మీరు నిమ్మకాయ పైన కొంచెం ఏంటంటే మిరియాల పొడి అట్లా వేసేసుకొని నాకడం అలాంటివి చేయండి, డెఫినెట్లీ తగ్గుతుంది, ఏం కాదు. సో వెల్లుల్లి కూడా, వెల్లుల్లి ఏంటి అంటే సో మనకి అది జలుబు ఎక్కువగా ఉన్నా కూడా తగ్గిస్తుందని చెప్తూ ఉంటారు. సో వారంలో ఒక రెండు మూడు సార్లు అయినా కూడా మీరు ఆ వెల్లుల్లిని తీసుకోవచ్చు. అలాగే చికెన్ సూప్ అని చెప్తూ ఉంటారు. సో చికెన్ సూప్ అంటే కొన్ని వెజిటేబుల్స్ వేసుకొని తీసుకోండి, మంచిగా మరిగిచ్చేసి ఆ చికెన్ సూప్ వల్ల కూడా మనకి ఈ దగ్గు జలుబు తగ్గుతుందని చెప్తూ ఉంటారు. సో ఇవి ఏంటంటే మనకి నార్మల్గా యూజ్ చేసే హోమ్ రెమెడీస్ అన్నమాట. సో డెఫినెట్లీ దగ్గు ఎక్కువగా వస్తుంది, విపరీతంగా వస్తుంది, పొట్టలో దగ్గడం వల్ల నొప్పి వస్తుంది అని అనిపిస్తే మాత్రం డెఫినెట్లీ వెంటనే హాస్పిటల్లో అయితే వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఇంకా వేరే ఆప్షన్ ఉండదు. సో మనకి నార్మల్ అంటే ఈ నార్మల్గా యూజ్ చేసే టిప్స్ ద్వారానే తగ్గించుకోవాలి అని అయితే ఉండదు. ఎందుకంటే సో మీరు మరీ ఇబ్బంది కలుగుతుంది ఎక్కువగా దగ్గు రావడం వల్ల, ఏంటంటే పొట్ట టైట్ అవుతుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందిలో ఉమ్మనీరు కూడా లీకేజ్ అవుతుంది అనమాట. సో దానివల్ల ప్రమాదం ఉంటుంది. అందుకనే మీరు వెంటనే హాస్పిటల్ అయితే కన్సల్ట్ అయ్యి సో మెడిసిన్స్ యూస్ చేసి ఇవి కూడా అప్పుడప్పుడు యూస్ చేశారనుకోండి, డెఫినెట్లీ దగ్గు జలుబు నుంచి మీకు ఉపశమనం అయితే లభిస్తుంది. సో ఫ్రెండ్స్ తెలుసుకున్నారు కదా ఈ వింటర్ సీజన్లో దగ్గు కనుక ఎక్కువగా వస్తే ఇలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి అనేది. సో మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.